రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఈ నెలలో భారత్ మరోసారి నిరూపించింది, గెలవాలంటే చూపు కాదు, ఆత్మవిశ్వాసం చాలు అని. అవును, రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల భారత మహిళల బ్లైండ్ క్రికెట్ చరిత్రలో ఎప్పటికీ గుర్తుండిపోయే నెల. ఎందుకంటే అదే సమయంలో మన Indian women's blind cricket team ప్రపంచ క్రికెట్ వేదికపై తిరుగులేని విజయాన్ని సాధించింది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో మొదటిసారిగా నిర్వహించిన Blind Women's T twenty World Cup శ్రీలంకలోని కొలంబోలో జరిగింది. ఇది కేవలం ఒక టోర్నమెంట్ కాదు, మహిళల బ్లైండ్ క్రికెట్కి ప్రపంచం ఇచ్చిన మొదటి గుర్తింపు. ఈ టోర్నమెంట్ అంతా భారత్ ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు. ప్రతి మ్యాచ్లో ఆత్మవిశ్వాసం, సమన్వయం మరియు అద్భుతమైన ఫోకస్తో ఉంది. ఫైనల్లో భారత్ నేపాల్తో తలపడింది. ముందుగా బౌలింగ్ చేసిన భారత్ నేపాల్ను కేవలం నూట పద్నాలుగు పరుగులకే ఆపేసింది. ఆ తర్వాత బ్యాటింగ్లో మన అమ్మాయిలు ఒత్తిడిని అస్సలు లెక్క చేయలేదు. కేవలం పన్నెండు ఓవర్లోనే లక్ష్యాన్ని ఛేదించి భారత్ ఏడు వికెట్ల తేడాతో వరల్డ్ కప్ని గెలుచుకుంది. అది కేవలం గెలుపు కాదు, అది ఒక సందేశం. ఈ చారిత్రాత్మక విజయం వెనుక ఒక బలమైన నాయకత్వం ఉంది. తనే కెప్టెన్ దీపిక. ఆమె జీవితం చీకటిలో కూడా వెలుగును వెతికిన కథ. వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ఆమె తన తల్లిని మొదటిసారిగా విమానంలో తీసుకెళ్ళింది. అది ట్రోఫీ కంటే ఎక్కువ విలువైన క్షణం. భారత్కు తిరిగి వచ్చిన తర్వాత ఈ జట్టుకు దేశవ్యాప్తంగా గౌరవం లభించింది. క్రీడాకారులు, ప్రముఖులు, ప్రజలు అందరూ ఒక్క మాట అన్నారు, మీరు కేవలం క్రికెట్ ఆడలేదు, చరిత్ర రాశారు అని. ఈ విజయం కేవలం ఒక ట్రోఫీ కాదు, చూపు లేకపోయినా స్వప్నాలకు రెక్కలు ఉంటాయి అని నిరూపించిన ఘనత. ఇలాంటి నిజమైన గొప్ప కథల కోసం Silent Tales by Chandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నిజమైన విజయం మనసుతో చూస్తేనే కనిపిస్తుంది. Thank you for watching.